Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham.
అక్కడికి సమీపంలో ఋషి సూచించిన చోట ఒక చక్కని కుటీరాన్ని నిర్మాణం చేసుకున్నారు. ఆజహార తతశ్చక్రే పర్ణశూలాం అరిందమః తాన్ నిష్ఠతాం బద్ధకటాం దృష్ట్వా రామ సుదర్శనాం. ఆ లక్ష్మణస్వామి అద్భుతంగా ఏర్పాటు చేశాడు ఆ పర్ణ కుటీరాన్ని. ఆ తర్వాత రాముడు చెప్తున్నాడు, ఇప్పుడు శాలాం యక్షామహే వయం, ఇప్పుడు ఈ శాలని మనం అర్చన చేయాలి అంటే గృహప్రవేశం చేస్తున్నారు. గృహప్రవేశ విధి ఇవి కూడా మనం రామాయణంలో పరిశీలించవలసిన కొన్ని ఆచారాలు. ఎప్పటి నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడుందో చెప్పండి అనే వాళ్ళకి ఇవన్నీ కూడా మనకి ఆధారాలు చూపించవచ్చు. కర్తవ్యం వాస్తు శమనం సౌమిత్రే చిరజీవిభి. ఇప్పుడు మనం వాస్తు పూజ చేయాలి. వాస్తు శాంతి, వాస్తు శమనం అంటే వాస్తు శాంతి అని అర్థం. వాస్తు శాంతి చేయాలి. వాస్తు శాంతి ఎందుకు చేయాలంటే ఎవరు దీర్ఘాయుష్యతో ఉండాలనుకుంటారో వాస్తు శాంతి చేయాలి. అంటే కర్తవ్యం చిరజీవిభి అని మాట్లాడాడు ఇక్కడ. అంటే చిరంజీవులై ఉండేటువంటి వాళ్ళు కర్తవ్యంగా చేయవలసింది వాస్తు శాంతి. దీన్ని మనకి ధర్మశాస్త్ర ప్రమాణాలు ఉన్నాయి. కొన్ని విషయాలు మాట్లాడేటప్పుడు దానికి సంబంధించిన శాస్త్రంతో మాట్లాడాలి, అంతేగాని మన తర్కాలు మన యుక్తులు ఉపయోగించి మాట్లాడడానికి లేదు. ఇప్పుడు వేదాంత శాస్త్రంలో నిష్ణాతుడు ఉన్నాడు అనుకోండి, ఒక యజ్ఞ విషయం ఏదైనా మాట్లాడేటప్పుడు ధర్మశాస్త్రంతో పరిశీలించి మాట్లాడలేదు తప్ప వేదాంత శాస్త్రంలో చెప్పలేదు అనకూడదు. అది ప్రకరణాంతరం అంటారు దాన్ని ఇక్కడ. అంటే వేదాంత శాస్త్రం అనేది వేరు, ఇలాంటి విషయంలో ధర్మశాస్త్రం రిఫర్ చేయాలి, వేదాంత శాస్త్రం కాదు. కనుక ఒక్క శాస్త్రంలో కాస్త పరిచయం ఉన్నంత మాత్రాన సర్వశాస్త్రాలు తెలిసినట్లు మాట్లాడడం బాధ్యత రాహిత్యము, ఇది తెలుసుకోవాలి. ఆ శాస్త్రంలో పొందడానికి అంతే. ఒక సాహిత్యం బాగా చదువుకున్నాడు అనుకోండి, సాహిత్యం గురించి మాట్లాడితే సరిపోతుంది. కానీ అది పట్టుకుని ధర్మశాస్త్రం గురించో మరొకటి గురించో మాట్లాడడానికి వీలు లేదు. పూర్వం ఆ మర్యాదలు ఉండేవండి. శంకర భగవత్పాదులు వారు కూడా శాస్త్రచర్చ చేసేటప్పుడు కొన్ని వేద మంత్రాల గురించి ప్రస్తావన చేసినప్పుడు అది ఇక్కడ దీనికి సంబంధించింది కాదు, అది ప్రకరణాంతరం అంటాడు ఆయనే. అంటే ధర్మశాస్త్ర విషయం అది, ఇది వేదాంత శాస్త్రం, ఇది ఇక్కడికి తీసుకురాకూడదని మహానుభావుడు చెప్తాడు. దీన్ని బట్టి ఆ మర్యాదలు అప్పుడు ఉండేవి, ఇప్పుడు అవన్నీ లేవు. గట్టిగా చెప్తే చాలు వాడే గొప్ప మేధావి అనుకునే స్థితిలో మనం ఉన్నాం. పైగా సంబంధం లేని నాలుగు శ్లోకాలు చెప్పిస్తే ఇంకా పండితుడు అనుకుంటూ ఉంటాం. కనుక చెప్పేవాడికి తెగింపు ఉంటే వినేవాడికైనా వివేకం ఉండద్దండి ఇక్కడ. కనుక శాస్త్ర ప్రమాణం అనేది చాలా అవసరము, ఇది తెలుసుకోవాలి. ఏ శాస్త్రం గురించి చెప్తే ఆ శాస్త్రం గురించి. అదే రామాయణంలో రాముడు ఎక్కడ పూజలు చేశాడు, పుణ్యాలు చేశాడు, ఎక్కడుందో చెప్పండి అంటే ఇక్కడుంది. ఇలాంటివి ఎన్నున్నాయో రామచంద్రమూర్తి సకాలంలో అనుష్ఠానం చేయడం, దేవతార్చన చేయడం అన్నీ కనబడుతున్నాయి. పై గృహస్థైనటువంటి వాడి ధర్మములు వేరు, సన్యాసైన ధర్మములు వేరు.
నువ్వు కేవలం ఆత్మయందు దృష్టి పెట్టినట్లయితే సన్యసించు. గృహస్థాశ్రమంలో ఉంటూ నువ్వు ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించడం తప్పేమీ లేదు, కానీ గృహస్థ ధర్మాన్ని మాత్రం పరిత్యజించరాదు. ఇది తెలుసుకోవాలి. ఆశ్రమ ధర్మాన్ని పరిత్యజించి మాట్లాడరాదు. అది కేవల ఆత్మ విషయమైనటువంటి దృష్టి, తదనుగుణమైన ప్రవర్తన సన్యాసికి మాత్రమే. కానీ గృహస్థాది ఆశ్రమాల్లో ఉన్నటువంటి వారు ఆశ్రమాల ధర్మాన్ని పాటించి తీరాలి. లేదండి నాకు ఆత్మాభిముఖమైన దృష్టి ఉన్నది అంటే వైరాగ్యంతో ఆ పని చేయొచ్చు, కానీ కర్తవ్యమైన నిత్య నైమిత్తికాది కర్మలు మానరాదు. ఇది వేదాంత శాస్త్రం చెప్తున్నటువంటి మాట. ఇది పరిత్యజించి కర్మభ్రష్టుల్ని చేసేది, ధర్మభ్రష్టుల్ని చేసేది, భగవద్ ఉపాసన నుంచి దూరం చేసేది వేదాంతం కాదు. అది నాస్తికత్వం యొక్క మరొక రూపు తెలుసుకోవాల్సింది ఇక్కడ. కనుకనే మనదైన సంప్రదాయాలని పరిహరిస్తూ వీటిని మూఢనమ్మకాలుగా మాట్లాడడం తప్పు. అర్థమయ్యే వరకు మూఢనమ్మకం, అర్థమైతే శాస్త్రీయమైన విశ్వాసం అప్పుడు ఒప్పుకుంటాం. కానీ ఇవాళ నీకు అర్థం కాలేదని మూఢనమ్మకం అనడం చాలా తప్పు. కానీ వాస్తు, జ్యోతిషము ఇవి వేదము నుంచి వచ్చినటువంటి అద్భుతమైన శాస్త్రములు. మానవుడికి ఇహ జీవితంలో ఇబ్బందులు లేకుండా పాపరహితంగా చక్కగా జీవించడానికి ఋషులు ఏర్పరిచిన శాస్త్రములు కనుక వాటిని గౌరవించాలి. కానీ అవే పరమార్థ శాస్త్రములు కావు. చక్కగా భోజనం చేయాలి ఆరోగ్యంగా అంటే దానివల్ల మోక్షం వస్తుందా ఏంటండి? భోజనం చేస్తేనే మానేస్తున్నామా? భోజనం చేస్తున్నాం కదా. భోజనం చేయడం వల్ల మోక్షం రాకపోయినా భోజనం ఎలా చేస్తున్నామో ఈ వాస్తు జ్యోతిషం మొదలైనవి నేరుగా మోక్షం ఇవ్వవు, కానీ వాటికి సంబంధించిన సాధన చేయడానికి కావలసిన విశ్ సరియైన స్థితిని మాత్రం ఇస్తాయండి ఇక్కడ. ఎందుకంటే అది ఒంట్లో తలనొప్పి ఉందనుకోండి, ఈశావాస్య ఉపనిషత్తు, ఐతరేయ ఉపనిషత్తు చెప్తానని ఎవడు వినడు. అప్పుడు ఇవ్వాల్సిన తలనొప్పి మాత్రే, తర్వాత ఉపనిషత్తు చెప్పాలి ఇక్కడ. అదేవిధంగా ఐహికంగా కొన్ని ఉంటాయి, జీవుడికి కొన్ని వాసనలు ఉంటాయి, అవి ధర్మాచరణ ద్వారా వాటి నుంచి బయటపడాలి. అందుకే ధర్మశాస్త్రాన్ని వీటిని తక్కువగా చూడరాదు, అది వేదమాత అనుగ్రహించినది. సంప్రదాయంగా శాస్త్రాన్ని అధ్యయనం చేసిన వాడు మాత్రం వీటిని సమన్వయించే చూస్తాడు తప్ప వేరువేరుగా మాట్లాడరు. అసంప్రదాయంగా అటు కొంత ఇటు కొంత మిడిమిడి చదువులు చదివినటువంటి వారే వీటిని మాట్లాడుతుంటారని గ్రహించవలసినది. రాముడు చేస్తున్న పని చూడండి, కర్తవ్యం వాస్తు శమనం. దీనికి సంబంధించి శాస్త్రంలో ఉన్నటువంటి మాట ఏమిటంటే, ధిష్ట్యం ధామనికేతనంచ సదనం వస్త్యంచ వాసుక్షయం. ఎవరైతే దీర్ఘాయురారోగ్యాలు కావాలనుకుంటారో వాళ్ళు వాస్తు పూజ చేయాలి అని చెప్తూ, నచ వ్యాధిభయంతస్య నచ బంధుజనక్షయ జీవేద్వర్షశతం స్వర్గకల్పమేవం వసేన్నరహ. ఈ మాట చెప్తున్నారు. వాస్తు పూజ చేస్తే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి బంధుక్షయం కానీ వ్యాధి భయం కానీ ఉండదు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయుష్మంతులు ఉంటారు. ఎందుకంటే భూమిని మనం వినియోగించేటప్పుడు భూమిని ముందు తవ్వుతాం, కొంత హింస జరుగుతుంది. అలాగే దాన్ని ఆశ్రయించుకున్న ప్రాణులకు ఆశ్రయం లేకుండా చేస్తాం. అది ఆ దోషము ఆ దుఃఖము తొలగడం కోసం చేయవలసిన శాంతి. దీన్ని బట్టి ఋషి ఎంత చక్కగా ఆలోచించాడో భారతీయ మహర్షి చూడండి. ఆలోచించాడు అనకూడదు, దర్శించాడు అన్నారు ఇక్కడ.
అంటే ఒక ఇల్లు కట్టుకున్నామంటే ఎంతమందిని హింసిస్తున్నాము, పంట దున్నామంటే ఎంతమందిని హింసిస్తున్నాము. అందుకోసం ఆ దోషం పరిహారం కావడం కోసం చేయవలసినది వాస్తు శమనం. రెండవది ఏమిటి అంటే, ప్రతిదానికి అధిదేవతలు ఉంటారు, అధిష్టాన దేవతలు. ఇల్లంటూ ఒకటి ఏర్పడిన తర్వాత గృహదేవతలంటూ అధిష్టానముగా ఉంటారు. అధిష్టాన దేవతలు మన కంటికి కనబడరు, కానీ వస్తువు వారి అధీనంలో ఉంటుంది. వస్తు సంబంధమైనది వాస్తు, వస్తువు వారి అధీనంలో ఉంటుంది. అందుకే అధిదేవతలు, గృహాధిదేవతలు శాంతించితేనే గృహంలో శాంతి. అందుకే నిత్యం ఇంట్లో పూజలు పురస్కారాలు ఎందుకు కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. విషయాంతరం అనుకోవద్దు, రామాయణం ఆధారంగా sanatana ధర్మం చెప్పాల్సిన బాధ్యత ఉంది కనుక చెప్తున్నాను ఇక్కడ. ఇంట్లో పూజలు పురస్కారాలు ఎందుకు? ఆ మాకంతా వేదాంత చర్చ వచ్చిందని పూజలు మానేశామని. ఇంట్లో వండుకుంటున్నారండి? లేదండి, హోటల్ నుంచి తెప్పించుకుంటున్నామంటే అది వేరే చెప్పం. తింటున్నాం కదా, నువ్వు తింటున్నంతకాలం ఇంట్లో దేవతలకి శాంతింపజేసే నువ్వు తినాలి. ఇది చాలా ప్రధానమైన అంశం. అందుకే మనకి ఇంట్లో ఒక దీపం పెట్టుకోవడం, రెండు పూట్ల ఒక నైవేద్యం పెట్టుకోవడం. నువ్వు వేదాంత జ్ఞానం వచ్చే పరమ వైరాగ్యవంతుడైతే సన్యసించు. ఇంకా ఇంట్లో పట్టుకుని వేలాడుతున్నావు కనుక ఇంట్లో ఉన్నప్పుడు గృహస్థగా చేయవలసిన ధర్మం ఇది. ఇక్కడ నా వేదాంత జ్ఞానం వచ్చిందని భార్య పిల్లలకి తిండి పెట్టడం మానేస్తారండి? అది ఎంత ధర్మము, ఇది ఎంత ధర్మము. నేను ఆశ్రయించుకున్నటువంటి నీ కుటుంబ సభ్యులకి ఎలాగైతే మర్యాదనిస్తావో, నీ ఇంటిని గుమ్మం మొదలుకుని ఒక్కొక్క చోట అధిష్ఠించి ఉన్నటువంటి దేవతలను కూడా శాంతింపజేయాలి. ఇంట్లో చేసే వల్ల, పూజల వల్ల గృహదేవతలు సంతృప్తులై గృహంలో ఉన్నవారిని అనుగ్రహిస్తారు. ఇది తెలుసుకోవాలి. ఇలా పెద్దలు ఏర్పరిచిన విధానం. ఇవన్నీ కాదని అవన్నీ పరిహరించి పూజలు ఎందుకండి, మనసులో ఉంటే చాలు, భోజనం ఎందుకండి, మనసుతో తినండి అన్నట్టు ఉంటుంది ఇవన్నీ కూడా. కనుక అదేదో యుక్తిగా చెప్పినట్టు అనిపిస్తుంది, పైగా లాజికల్గా చెప్పినట్టు అనిపిస్తుంది, రేషనల్గా చెప్పినట్టు అనిపిస్తుందండి. కానీ కొంచెం ఆలోచిస్తే అంత మూర్ఖపమైన మాట మరొకటి ఉండదు. ఇప్పుడు చెప్పిన కోణాన్ని ఇప్పుడు మనసులో పెట్టుకుని దీనివల్ల వేదాంత విద్యకి ఏమీ విరోధం లేదు. ఎందుకంటే పెద్దల ద్వారా వేదాంత విద్యను అధ్యయనం చేసిన ఒకానొక సంస్కారంతోనే ఈ మాట చెప్పడం జరుగుతుంది కనుక అది తెలియక ఈ మాట చెప్పట్లేదు. ఇవన్నీ కలిపి ఋషులిచ్చిన శాస్త్రము, ఒకదానికొకటి అనుబంధం ఉన్నది. మనమున్న స్థితి బట్టి మాట్లాడాలి. ఒడ్డును చేరేని వాడు వెళ్ళేటట్టుగా నదిలో పడవ మీద ఉన్నవాడు వెళ్ళలేడు. పడవ మీద ఉన్నంతకాలం వాడు జాగ్రత్త వాడు పాటించాలి. ఒడ్డుకెళ్ళేకి ఇష్టం, వెళ్ళాల్సిన గమ్యం ఒడ్డే కావచ్చు, కానీ నువ్వున్నది మాత్రం నదిలో పడవ మీద గనక దానికి తగ్గట్టు ప్రవర్తించాలి. ఈ ఇంగితము లేక చాలామంది సన్యాస ధర్మాలు సంసారులకు చెప్పడం వల్ల అయోమయం ఏర్పడి ధర్మం దెబ్బతింటుంది. sanatana ధర్మం దెబ్బతీయడంలో వేదాంతవాదులు అనుకునే వాళ్ళు కూడా వాళ్ళ వంతు పాత్ర వాళ్ళు పాటిస్తున్నారని విచారకరమైన విషయాన్ని చెప్పడం జరుగుతుంది ఇక్కడ. కానీ వేదాంత హృదయం ఇది కాదు, అద్వైతం హృదయం ఇది కాదు. వాటిని అడ్డం పెట్టుకుని ధర్మాన్ని భ్రష్టం చేస్తే అలాంటి వేదాంతవాదులకే ప్రచ్ఛన్న బౌద్ధులు ఇత్యాది బిరుదులు ఇవ్వవలసి వచ్చింది. అలాంటి అపవాది వేదాంత శాస్త్రానికి లభించకుండుగాక అని మనం నమస్కరిస్తూ, సమగ్రమైన వేద ధర్మాన్ని గౌరవిస్తూ రామాయణం ద్వారా మనం తెలుసుకోవాల్సిన అనేక అంశముల్లో ఆనాటి దేశకాల పరిస్థితులు ఎటువంటివి కూడా పరిశీలించవలసినవి. అందులో సర్వకాలముల యందు పాటించవలసినవి ఏవి, ఆయా కాలముల యందు ఏవి మాత్రం వర్తిస్తాయి కూడా గ్రహించవలసినది. అంటే కాలజ్ఞత అని ఒక మాట ఉన్నది. దేశకాల విభాగజ్ఞ అని రాముడిని వర్ణిస్తాడు వాల్మీకి. దేశకాల విభాగం తెలిసినవాడు, ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో తెలిసినవాడు. అది ధర్మంలోని సూక్ష్మములు అంటారు వాటిని. అటువంటి రామచంద్రమూర్తి కర్తవ్యం వాస్తు శమనం సౌమిత్రే చిరజీవిభి అని చెప్పి అక్కడ కొన్ని దుంపలు తీసుకువచ్చి వాటిని ఉడికించి కాల్చి వాటి బలులుగా అక్కడ ఇచ్చాడు. శాలాం యక్షామహే వయం త్వర సౌమ్య ముహూర్తోయం ధ్రువశ్చ దివసోప్యయం. ఇది పగలు దాటిపోతోంది, ఇది చాలా మంచి ముహూర్తం ఇక్కడున్నది. ఈ దినము ధ్రువ అనేటటువంటి ముహూర్తంతో కూడి ఉన్నది. ఇక్కడ రకరకాల ముహూర్తముల విషయములు కూడా వస్తుంది రామాయణంలో. వింద అని ధ్రువ అని పేర్లు కనబడుతుంటాయి. ఇది ధ్రువ అనేటువంటి ధ్రువశ్చ ముహూర్తోయం, ఇది ధ్రువ అని చెప్పబడుతున్న ముహూర్తం ఇది. ఈ దినం చాలా మంచిది కనుక ఈ ముహూర్తంలో గృహశాంతి చేయాలి. చూసారా, జ్యోతిష్ శాస్త్ర ప్రస్తావన కూడా ఇక్కడ కనబడుతున్నది అని చెప్తూ రామస్నాత్వాతు నియతో గుణవాన్ జప్య కోవిద. ఏ విధంగా చేస్తున్నాడు? జప్య కోవిద, జపించవలసిన మంత్రాది నియమములు శాస్త్రములు తెలిసిన రాముడు. ఎన్ని తెలిసిండా మహానుభావుడికి. జప్య కోవిద సంగ్రహేణాకరో సర్వాన్ మంత్రాన్ సత్రావసానికాన్. ఆ సమయంలో చేయవలసిన స్నానం చేసి నియమనిష్టలతో కూడుకుని వాస్తు పూజా సమయంలో ఏ ఏ మంత్రములు చేయాలో వాటిని సంగ్రహంగా, సంగ్రహంగా అంటే టూకీగా అని కాదు ఇక్కడ అర్థం, అన్నిటినీ ఒకచోట సేకరించి చేస్తే సంగ్రహం. అంటే రాముడు కూడా క్లుప్తంగా పూర్తి చేసేయండి అని చెప్పడం కాదు ఇక్కడ. సంగ్రహం అంటే సమ్యగ్రహణం కూడా చక్కగా శాస్త్ర విషయములన్నీ తీసుకువచ్చి అక్కడ చక్కగా చేశాడు. పైగా సమస్త దేవగణాల్ని అర్చించాడు. ఇష్ట్వా దేవగణాన్ సర్వాన్, సర్వదేవగణములను అర్చించి వివేశావసధం శుచి పర్ణశాలలో ప్రవేశించాడు. ఆ ప్రవేశించగానే బభూవచ మనాహ్లాదో, రాముడికి చాలా ఆనందం కలిగిందిట. పైగా అక్కడ వెళ్ళిన లోపల మళ్ళీ ఏం చేశారంటే వైశ్వదేవ బలింకృత్వా, వైశ్వదేవ బలులు అని అంటారు, విశ్వదేవతలను ఉద్దేశించి చేసేది. అదేవిధంగా రౌద్రం వైష్ణవమేవచ వాస్తు సంయమనీయాని మంగళాని ప్రవర్తయన్. రౌద్రం వైష్ణవం, రుద్రయాగం విష్ణుయాగం కూడా చేశాడు. ఆ లోపలికి వెళ్ళి రుద్రమంత్రాలతో విష్ణు మంత్రములతో కూడినటువంటి యాగములు చేసి గ్రహారిష్టాలు తొలగడానికై మంగళకరమైనటువంటి పుణ్యాహవచనాది శాంతి జపములు అన్ని రామచంద్రమూర్తి చేసేట దగ్గరుండి. ఎంత విశేషమైన అంశమువి. జపంచ న్యాయత కృత్వా స్నాత్వా నద్యాం. ఈ విధంగా జపాదులు బలులు చేసిన తర్వాత పిదప మళ్ళీ స్నానం చేసి వచ్చి దోష పరిహారార్థం చేయవలసినవన్నీ పూర్తి చేశాడు. పైగా ఆ కుటీరంలో కూడా ఏదో ఉండడానికి తినడానికి కాదు, గృహంలో దేవతలకంటూ చోట్లు ఉండాలి, వాడికి నిత్యం జరగాల్సిన జరగాలి. అందుకే వేది స్థల విధానాన్ని చైత్యాన్యాయతనాన్ని చ ఆశ్రమస్యానురూపాణి స్థాపయామాస రాఘవ.
రాఘవ ఆయన కాలక్షేపంగా లేడు, ఏదో కుటీరంలో కూర్చోవడం, ఇష్టం వచ్చినప్పుడు బయటకు వచ్చి వేటాడడం అలా తిరగలేదు ఆయన. రామచంద్రమూర్తి అరణ్యవాస కాలంలో తపోనిష్ఠితుడై దీక్షగా ఉన్నాడు, మరువరాదు. ఆయన దీక్షితుడై వెళ్ళాడు, అది జటామండలధారిగా వెళ్ళాడు కదా. మహానుభావులు తాడేపల్లి వెంకటప్పయ్య గారి విషయంలో రాస్తారు, వనవాసకాలం చేసింది ఏంటంటే తాను పొందిన మంత్రములన్నీ పురశ్చరణాధికాలుగా పూర్ణం చేసుకున్నాడు అని చెప్తున్నారు ఇక్కడ. అనుష్ఠానపరుడు ఉన్నాడు, తపస్విగా ఉన్నాడు రామచంద్రమూర్తి, తపస్విగా ఉన్నాడు. అది ఆశ్రమస్యానురూపాన్ని, ఆశ్రమానికి తగినట్టుగా వేది స్థలములు ఏర్పరిచి, వేది అనే మాటకి దేవతల నుంచిన చోటు, అగ్నిహోత్రములు ఇచ్చిన చోటు అని కూడా అర్థం. అవి ఏర్పాటు చేసి చైత్యాన్యాయతనాన్ని చ అక్కడ ఉన్నటువంటి వితర్దికులు అరుగులు మొదలైన ఏర్పాటు చేసి దేవతలను అక్కడ పెట్టుకుని వన్యైర్మాల్యై ఫలైర్మూలై పక్వై వీటన్నిటితో అద్భిర్జపైశ్చ వేదోక్తై దర్భైశ్చై దర్భైశ్చ ససమిత్కుశై పూలమాలలు, పక్వానికొచ్చిన ఫలమూలములు, పవిత్ర జలములు, వేదోక్తముని జపములు, దర్భలు, సమిధలు, కుశలు వీటన్నిటితో తౌ తర్పయిత్వా భూతాని, తౌ అంటే రామలక్ష్మణులు ఉభయులు, తర్పయిత్వా భూతాని భూతాదులను తర్పణం చేశారు. భూతాదులు అంటే మనం అనేక మార్లు చెప్పుకున్నాం, కంటికి కనిపించినటువంటి దివ్యశక్తులు ఏవైతే భూమండలంలో మన చుట్టూ వాతావరణ మండలంలో ఉంటాయో అవి. వాటిని రాఘవౌ సహ సీతయా ధర్మపత్ని సమేత అన్నట్లుగా సీతమ్మ సైతుడే రాముడు నిర్వహిస్తుంటే లక్ష్మణుడు సహాయపడ్డాడు. తదా వివసత శాలాం సుశుభాం శుభలక్షణవు, ఆ విధంగా పర్ణశాలలో ప్రవేశించి ఉన్నారు అక్కడ.